బాబాయ్, మీరు జగన్ గారి పరిపాలన చూశారు, చంద్రబాబు గారి పరిపాలన చూశారు, ఎవరి పాలన నచ్చింది మీకు?
జగన్ పాలన.
జగన్ పాలన నచ్చింది. ఎందుకు జగన్ పాలన నచ్చింది మీకు?
చిన్నప్పుడు దుడ్డు అమ్మ ఒళ్ళు అవి చేసేదానికి, అవి చేసేదానికి.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నాయి కదా, మరి ఇక్కడ జగన్ గారు ఏమో సింగిల్ గా నుంచుంటున్నారు, దీనిపై మీరు ఏమంటారు?
జగన్ ఎక్కడ దేవుడు పెట్టాడు కానీ జగన్ అని రాని మళ్ళీ ఏ చిత్రత జగన్కి చేస్తాను.
గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు తీసుకున్నారా, లబ్ధి పొందారా?
పిల్లలకి బడి పిల్లలకి
ఏమేమి తీసుకున్నారు మీరు?
నా కొడుకు చేస్తాడు, దుడ్డు చేస్తాడు, వాళ్ళకి వస్తాడు.
పింఛన్ వస్తుందా మీకు? ఇంకేం పథకాలు తీసుకున్నారు గవర్నమెంట్ నుంచి మీరు?
ముస్లింలు ఎవరు లేరు మా ఇంట్లో, ఇద్దరు పాయమల్లు, పిల్లలు బడి కూడా వస్తుంది.
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు నచ్చినాయా మీకు?
నచ్చిందానికి మరి
ఆ నవరత్న పథకాలు జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
వెళ్ళొచ్చు చెప్ప.
వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది?
మాకే పర్లే.
ఇప్పుడు నారా లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
మాకు లేదు, మాకు మన చెన్నకేశవుడు ఎమ్మెల్యే, మాకు జగన్ పార్టీ గారు మాకు ఇతనే చెప్తాం కానీ వాళ్ళు మాకేం చాలా చెప్పము. ఆ పై వాళ్ళు ఏమి చెప్పము మేము. మాకు మా చెన్నకేశవుడు తెలుసు, మాకు తెలుసు అంతే. మారు
కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారు ఈసారి?
అక్కడ మాకేం తెలుసా 19 రాశి
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు మీ వైసీపీకి ఈసారి?
మనకి ఎలా రాజకీయ సీటు మా ఎమ్మెల్యే చెప్తాం అంతే కానీ మాకు
మీరైతే ఈసారి ఎవరికి అయిపోతున్నారు ఓటు?
జగన్కే వేసేది.
Okay, thank you
Raman.
sir. మీరు జగన్ గారి పరిపాలన చూసారు, చంద్రబాబు గారి పరిపాలన చూసారు, ఎవరి పరిపాలన నచ్చింది మీకు?
జగన్ పరిపాలన.
ఎందుకు జగన్ గారి పరిపాలన నచ్చింది సార్ మీకు?
మాకు అన్ని పెన్షన్ వస్తుంది సార్. తర్వాత మా అబ్బాయికి చనిపోయినాడు, ఆయనకి 2 lakhs YSR బీమా వచ్చింది సార్.
ఇంకేం పొందారు సార్ గవర్నమెంట్ నుంచి మీరు?
గవర్నమెంట్ నుంచి మాకు అంతే సార్, ఇది మాత్రం వచ్చినాయి.
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి సార్?
నవరత్నాలు బాగున్నాయి సార్.
వాటిలో మీకు నచ్చిన పథకం ఏంటి సార్?
నాడు నేడు స్కూల్స్ రియంబర్స్మెంట్
ఈ నవరత్న పథకాలు అనేవి జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
అవి వెళ్తున్నాయి సార్, అందరికీ వెళ్తున్నాయి.
వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తున్నారు సార్ మీ దగ్గర?
బాగుంది, వాలంటీర్ వస్తే బాగుంది. ప్రతి ఇంటికి వచ్చి అన్ని పనులు చేస్తున్నారు. మాకు సచివాలయం వ్యవస్థ కూడా బాగుంది.
పింఛన్ ఎంత వస్తుంది సార్ మీకు?
3000 వస్తుంది.
ఇంతకుముందు ఎంత ఉండేది సార్?
ఇంతకుముందు 1000, ఇప్పుడు 3000 వస్తుంది.
వాలంటీర్ మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారా లేదంటే మీరు వెళ్తున్నారా సార్?
ఇంటికి వచ్చి ఇస్తుంది. ఇంటికి ఎర్లీ మార్నింగ్ 6 o'clock వెళ్తాం.
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది సార్?
లోకల్ ఎమ్మెల్యే మామూలుగా ఉంది సార్. ఆయన ఇప్పుడు బుట్టారేణుకు కూడా మంచిగా ఆయన కూడా పనిచేస్తారు.
ఈ హయాంలో మీ గ్రామంలో అభివృద్ధి ఏం చెందిందా సార్?
మా ఏరియాలో కూడా అభివృద్ధి చెందింది సార్.
ఏమేం చేశారు సార్?
వాటర్ స్కీమ్ కానీ, వాటర్ కంటిన్యూగా మాకు సమ్మర్లో కూడా వాటర్ బాగా వస్తుంది. మిగతా రోడ్లు కానీ అన్ని బాగున్నాయి.
ఎన్ని సీట్లు వస్తారనుకున్నారు వైఎస్ఆర్సీపీకి?
వైఎస్ఆర్సీపీ 150 రావచ్చు.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నాయి కదా, ఇక్కడేమో జగన్ గారు సింగిల్ గా నిలబడ్డారు, దీనిపై మీ ఒపీనియన్ ఏంటి సార్?
సింగిల్గా ఉన్న వైసీపీ వస్తుంది, మిగతా వాళ్ళకి హోప్స్ అంటే ఇతని పైన ఎక్కువ అభిమానం ఇది.
ఈసారి కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారా?
ఓడించో చెప్పలేము సార్. అది సరే.
లోకేష్ గారి గురించి మీ ఒపీనియన్ ఏంటి సార్?
లోకేష్ ఏం చేయలేదు సార్, అంతే ఇబ్బంది ఏం ఆయన చేయడం లేదు పరిపాలన పరంగా. అతను ఇంతకుముందు కూడా ఎమ్మెల్సీ ఉన్నాడు కానీ ఇంతవరకు ఏం చేయలేదు.
ఇప్పుడు మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా లోకేష్ గారు?
అది కూడా ఓడిపోయింది.
పవన్ కళ్యాణ్ గారి గురించి మీ ఒపీనియన్ ఏంటి సార్?
పవన్ కళ్యాణ్ అంత శాంక్షన్ యాక్ట్. మరి మామూలుగా రాజకీయాలు అంటే ఆయన ఏం చేయడం లేదు, ఒక మాట కూడా సరిగా లేదు ఆయన.
ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
పీఠాపురం కూడా గెలిచారు.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్ జనసేనకి?
జనసేనకు 2 సీట్లు రావచ్చు, ఒకటి
సార్ ఇప్పుడు జగన్ గారి ఎమ్మెల్యే అభ్యర్థులు మారుస్తున్నారు కదా, దీనివల్ల మీ ఒపీనియన్ ఏంటి సార్? ఎందుకు మారుస్తున్నారు? మార్చిన కొత్త ప్లేసుల్లో వాళ్ళు ఎమ్మెల్యేలు గెలిచే అవకాశం ఉందంటారా?
గెలిచే అవకాశం ఉంది.
ఎందుకు మారుస్తున్నారు సార్ అలాగా?
ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు ఎమ్మెల్యే సరిగ్గా పని చేయలేదని
ఇప్పుడు కొత్త ప్లేసులో వాళ్ళు గెలిచే అవకాశం ఉందంటారా?
గెలిచే అవకాశం ఉంది.
జగన్ గారు ఏమో మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి, మంచి జరగకపోతే మీరే నాకు ఓటు వేయద్దు అంటారు, దీనిపై మీ స్పందన ఏంటి సార్?
మరి అది చెప్పేది కరెక్ట్ సార్. ప్రతి ఇంట్లో మంచి జరిగితేనే ఓటేయమంటుంది, మంచి జరుగుతుంది, అందరూ జరుగుతుంది.
మీరైతే ఎవరు సీఎం అయితే బెటర్ అనుకుంటున్నారు ఈసారి?
సీఎం జగనే.
ఓకే బాబాయ్, మీ పేరు?
నా పేరు మహబూబ్ భాయ్.
బాబాయ్, మీరు జగన్ గారి పరిపాలన చూసారు, చంద్రబాబు గారి పరిపాలన చూసారు, ఎవరి పాలన నచ్చింది మీకు?
మాకైతే జగన్ పాలనే బాగుంది ఇప్పటికైతే.
ఎందుకు జగన్ పాలన నచ్చింది మీకు? ఎందుకు మళ్ళీ జగన్ రావాలనుకుంటున్నారు? మళ్ళీ మీరు ఎందుకు రావాలనుకుంటున్నారు?
మళ్ళీ జగన్ రావాలి. మాకు అన్ని సంక్షేమాలు బాగా వచ్చినాయి కదా, పథకాలు అన్ని ఇచ్చినారు. మాకు వచ్చిన పథకాలలో బాగున్నాయి ఇప్పటికైతే. ఇంతవరకు చంద్రబాబు పథకాలు అయితే మాకు ఏం ఇంతవరకు రాలే, అందలే అవి ఇచ్చినవి హామీలు అయితే. ఈ జగన్ అయితే అన్నీ అందినాయి మాకైతే. రైతు భరోసా, అమ్మ ఒడి కానీ, ఇక సున్నా వడ్డీ ఇంకా వేస్తూ ఉన్నారు, రాలే అవి అయితే వస్తున్నా అంటున్నారు. వస్తే మాకు ఇంకా బాగుంటుంది.
మీరు గవర్నమెంట్ నుంచి ఏమేమి పథకాలు లబ్ధి పొందారు?
ఇది అమ్మ ఒడి వదినాం, తర్వాత సున్నా వడ్డీ డబ్బులు రాలే మాకైతే. అమ్మ ఇది రైతు భరోసా వచ్చింది. ఇవి ఇంకోటి మాకు మొత్తం మీద గవర్నమెంట్ ప్లాట్ వచ్చింది అది. మాకైతే అన్నీ వచ్చినాయి, వాళ్ళు చెప్పిన పథకాలు వచ్చినాయి మాకైతే.
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు నచ్చినాయి మీకు?
మాకు నచ్చినాయి మాకైతే.
ఇప్పుడున్న నవరత్న పథకాలు కాకుండా కొత్తగానే పెడితే బాగుంటాయి అనుకుంటున్నారా మీరు?
కొత్తవి అని చెప్పినారు కదా, హామీలు ఇస్తున్నాము అని చెప్పినారు కదా, ఇంకా రైతు మాకు చెప్పలేదు. అయితే
ఈ నవరత్న పథకాలు అనేవి జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
ఇవైతే వెళ్తున్నాయి, బాగున్నాయి పథకాలు అయితే బాగున్నాయి ఇప్పటికైతే మాకైతే.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తున్నారు సార్?
వాలంటీర్ బాగా పనిచేస్తుంది మాకైతే. మా వరకు మా వాలంటీర్ అయితే బాగా పనిచేస్తున్నాం మాకైతే. వాలంటీర్ పద్ధతి బాగుంది మాకైతే.
జగన్ గారు మీ ఇంట్లో మంచి జరిగితే నాకు ఓటు వేయండి, మంచి జరగకపోతే మీరే నాకు ఓటు వేయొద్దు అన్నారు, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అది మంచి మాట కదా మాకు, మంచిదే. మీకు నచ్చితేనే ఓటేయండి అని చెప్పినాడు జగన్. మీరు మాకు ఖచ్చితంగా ఓటేయని చెప్పినాడు జగన్ అయితే. ఈ మాట అయితే ఖచ్చితమే.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నాయి కదా, ఇక్కడేమో జగన్ గారు సింగిల్ గా పోటీ చేస్తున్నారు.
వీళ్ళు ఎంతమంది పోటీ చేసినా జగనే రాదు. వాళ్ళు ఎంత ఎంత ఎన్ని కుమ్మకైనా మాత్రం జగనే కన్ఫర్మ్ మాకల్లో అయితే.
కుప్పంలో చంద్రబాబు ఓడించగలరంటారు ఈసారి?
చెప్పలేము మనం, చెప్పలేము. అక్కడైతే రాజకీయం అక్కడ చెప్పలేము. మన ఈ ఇక్కడైతే మా ఊరు రాజకీయం అయితే మనం చెప్పగలం.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
లోకేష్ మరి మనం చెప్పలేము, మనం చెప్పమాట. మాకైతే ఈయన ఇడిచిన పథకాలు బాగున్నాయి మాకైతే.
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
ఎమ్మెల్యే పర్వాలేదు మాకైతే. చెన్నకేశవరెడ్డి మాకు.
మీకు అందుబాటులో ఉంటారన్న?
ఎవరు ఉంటారు, పోతే మాకు ఏమైనా పని సమస్యలు గిమస్యలు అన్నీ చెప్తారు మాకైతే. మంచిది.
Okay.
Please subscribe Dot News.